అందరికీ శుభోదయం. ఈరోజు నేను రాసినటువంటి తెలివి బాల శతకంలోని కొన్ని పద్యాల గురించి తెలుసుకుందాము. నీదు సొమ్ము దింటు నీ తోడదిరుగుతూ పంచనుండి చేయు వంచనిపుడు జనము నాడి తెలిసి జనుదెంచు ముందుకు తెలుసుకొని యుమసలు తెలివి బాలా. ఓ తెలివైనటువంటి బాలలారా, నేటి సమాజంలో మనతోటే ఉంటూ మన సొమ్ము తినుకుంటూ మనకే మోసం చేయనికి ప్రయత్నం చేస్తారు. చాలా జాగ్రత్తగా ఈ సమాజంలో వ్యవహరించవలసి ఉంటుంది. జనం యొక్క నాడి తెలుసుకొని వారి యొక్క వ్యక్తిత్వాలను తెలుసుకొని వారితోటి స్నేహం చేయాలి. ఓ తెలివైనటువంటి బాలలారా, మీరు నిత్య జీవితంలో చాలా సమాజాన్ని పరిశీలించి తెలివిగా ఉంటూ అందరితోటి వ్యక్తుల యొక్క వ్యక్తిత్వాలను పరిశీలించిన తర్వాతనే వారి యొక్క స్నేహాన్ని చేయాలి. ఆడజన్మ బుట్టి అవమానములు బొంది గతుకుకుంటూ బతుకు బతకవద్దు, విలువలేని బతుకు విషముతో సమమురా, తెలుసుకొని యుమసలు తెలివి బాలా. ఓ తెలివైనటువంటి బాలలారా, ఆడ జన్మ పుట్టి ఎన్నో అవమానాలను పొందుతున్నారు నేటి సమాజంలో మహిళలు. మరి ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా అందరూ కూడా సమానమే. మరి ఎక్కడనైతే అవమానం జరుగుతుందో, అన్యాయం జరుగుతుందో అక్కడనే ప్రశ్నించి ఆ సమస్య నుంచి బయటపడవలసినటువంటి అవసరం ఉంటుంది. ఆడవాళ్ళను చిన్నచూపు చూడడం సరియగు విధానం కాదు. ఎక్కడనైతే మహిళలకు అన్యాయం జరుగుతుందో అక్కడనే ప్రశ్నించి ఆ సమస్యను పరిష్కారం చేసుకోనికి నిరంతరం ప్రయత్నం చేస్తూ ముందుకు వెళ్ళాలి. ఓ తెలివైనటువంటి బాలలారా, మీకు ఎదురయ్యేటువంటి సమస్యలను ఎక్కడిదక్కడ సమస్యను పరిష్కారం చేసుకోనికి ప్రయత్నం చేయండి. మీకు అన్యాయం జరిగినప్పుడు చూసుకుంటా కూర్చోకూడదు. ప్రశ్నించేటువంటి తత్వాన్ని పెంపొందించుకోవాలి. ఆ విధంగా సమాజంలో ముందుకు వెళ్ళాలి.
విద్యావంతులైన విజ్ఞానవంతులు మూఢనమ్మకాల మునిగినారు. శాస్త్ర విషయములను చక్కగా నమ్ముము, తెలుసుకొని యుమసలు తెలివి బాలా. ఓ తెలివైనటువంటి బాలలారా, నేటి కాలంలో ఎంతోమంది విద్యావంతులైనటువంటి వాళ్ళు, చదువుకున్నటువంటి వాళ్ళు, ఉన్నత చదువులు చదివినటువంటి వాళ్ళు చాలా మూఢనమ్మకాలను నమ్ముతున్నారు. ఎవరో చెప్తున్నారని మనము దేన్ని పడితే దాన్ని గుడ్డిగా నమ్మకూడదు. ఆ చెప్పిందల్లా నిజమెంతుంది, అబద్ధమెంతుంది అని పరిశీలన చేసి మనం ఏదైతే నిజం అనిపిస్తుందో, ఏది వాస్తవం అనిపిస్తుందో దాన్ని నమ్ముకుంటూ ముందుకెళ్ళాలి. ఓ తెలివైనటువంటి బాలలారా, మీరు నిత్య జీవితంలో మూఢనమ్మకాలను నమ్మకూడదు. ఇతరులు చెప్పిరని, గొప్పవాళ్ళు చెప్పిరని, మహాగ్రంథాల్లో ఉన్నాయని మనం దేన్ని పడితే దాన్ని నమ్ముకుంటూ పోవద్దు. ఉన్న దానిలో నిజమెంతుంది, అబద్ధం ఎంతుందని పరిశీలించి ఈ నిజాన్నే నమ్మి వాస్తవం వైపునే అడుగులు ముందుకేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. మనిషి మంచితనము మాటలో తెలువదు, తోడు నుండి చూడ తోచుకొంత, మాట తీయనుండు మలినమౌ మనసంత, తెలుసుకొని యుమసలు తెలివి బాలా. మనిషి యొక్క మంచితనం అనేది మనకు నాలుగు మాటలు మాట్లాడగానే తెలియదు. అతని ఎంబడుండి మనం కొన్ని రోజులు చూస్తే అతని యొక్క వ్యక్తిత్వం అనేది మనకు అర్థమవుతుంది. కొంతమంది వ్యక్తులు సమాజంలో కొంతమంది వ్యక్తులు తీయగా మాట్లాడుకుంటూ దగ్గరికి వస్తారు. మన సమాచారాన్ని మొత్తం సేకరించుకొని మనకు మోసం చేయడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఓ తెలివైనటువంటి బాలలారా, మీరు నిత్య జీవితంలో మరి వ్యక్తులను పరిశీలించి మంచి వ్యక్తిత్వాలు ఉన్నవారితోటి స్నేహం చేసుకుంటూ మంచి వ్యక్తుల యొక్క వ్యక్తిత్వాన్ని తెలుసుకొని వారితోటి స్నేహం చేసుకొని ఉన్నతమైన వ్యక్తులుగా ఎదగండి. మరి తెలివి బాల శతకంలోని కొన్ని పద్యాల గురించి ఇప్పుడు తెలుసుకోవడం జరిగింది. మరికొన్ని అంశాలతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారములు.